సారు ఎంపీ దాంట్లో పనిచేసేది. అప్పుడు ఒకసారి వీళ్ళ మామగారి ఇంటికి వచ్చినప్పుడు మాకు పరిచయం బాగా రెండు మూడు సార్లు కలుసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు మన మా ఎస్ఏ గారు ఏంటంటే సార్ కాదు కాబట్టి పోరా పోరా పోరా. చాలా సంతోషం డాక్టర్ గారు.
ఇంకో విషయం చెప్తాను నేను. సుధాకర్ గారు కొద్దిగా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు, దాని నుంచి బయటపడ్డారు. సో అంటే అది చెప్తున్నా, ఆయన చెప్పకూడదు కానీ చెప్తున్నా, ఆయన క్యాన్సర్ పేషెంట్ బయటపడ్డాడు.
నేను క్యాన్సర్ పేషెంట్ యాక్చువల్గా,
So is happy here now. So అది కూడా చాలా సంతోషకరమైన విషయం అంటే క్యాన్సర్ నుంచి బయట రావడం చాలా అది అరుదు అన్నట్టుగా. సో ఈ successful came out of it and బాగున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు.
స్టిల్ ఇంకా సఫర్ అవుతున్నా.
స్టిల్ అంటే కొద్దిగా ఉన్నారు, అది ఉన్నది కానీ దానికి లేదు, క్యాన్సర్ అని లేదు, అది now is okay, that's what that is good.
5 సంవత్సరాలు అయింది క్యాన్సర్ వచ్చి, పర్వాలేదు, ట్రీట్మెంట్ నడుస్తుంది. Thank you doctor సాబ్, మీరు ఈ సన్మానం చేస్తారని మేము ఊహించలేదు.
ఈ అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలేదు అది.
సారు తక్షణమే
నేను రామచందర్ సూపరింటెండెంట్ పోలీస్ రిటైర్డ్. ఇక్కడ ఈ ప్రదేశంలో కూడా జనగాంలో 72-73 ప్రొబేషనర్ను, దాని తర్వాత కొడకలలో 72 to 75 SI నేను. అంటే ఆ పీరియడ్ ఇక్కడికి వస్తూ పోతుండేది. మీ నవాపేట పొలిటికల్గా మోటివేటెడ్. సో ఆయన మన యొక్క రైటర్స్ అయ్యేది అక్కడ ఎక్కువ లొల్లి ఉండేది అక్కడ. సోమిరెడ్డి వాళ్ళందరూ కూడా, సోమిరెడ్డి వాళ్ళిద్దరు బాబుమరుదులు ఉండే పెద్ద గొడవలు సమితి ప్రెసిడెంట్ వాళ్ళందరూ కూడా అక్కడ చేసినామంటే దాని తర్వాత ఇక్కడ చూస్తే ఇవాళ ఇక్కడ చూస్తే ఇది బాగా కొత్తగా అనిపిస్తుంది రోడ్ అంతా కూడా. ఇది అంటే ఎంత మార్పు వచ్చిందా ఈ రోడ్లు అనిపిస్తుంది అసలు. ఇది కృష్ణుడి ఇన్స్టిట్యూట్ దగ్గర రాలేకపోతే మేము అంత డెవలప్ అయింది ఇక్కడ, బాగుంది ఇక్కడ. దాని తర్వాత
సార్, ఈ రోజు ఈ సమాజంలో మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు మెసేజ్?
ఈ రోజు ఏంటంటే ఇంత మంచి ప్లేస్ లోపల అన్యోన్యత, మా మిత్రత్వం అన్యోన్యత, అభిమానం, మా సుధాకర్ ఎస్ఐ గారి అభిమానం మమ్మల్ని అందరిని తను ఇక్కడికి అంటే మాకున్న అవినాభావ సంబంధంతో ఇక్కడికి తీసుకొచ్చి సార్ మనం భోజనం చేసుకుందాం అని చెప్పని, ఇక్కడ మంచి ఫుడ్ దొరుకుతుందని చెప్పని అందరినీ కూడా తన వెహికల్లో తీసుకురావడం, తీసుకొచ్చి భోజనం పెట్టించి ఆ రకంగా మేము డాక్టర్ గారిని కలవడం జరిగింది. కొత్తగా మా ఇక్కడ కల్నల్ గారిని కలవడం, uniformed officer is also uniformed officer ఈ సర్వ్ అంటే గ్రేట్, అంటే ఆర్మీలో సర్వ్ చేయడం అనేది great opportunity to serve it.
సారు మా పరిచయం బాగా పరిచయం కాబట్టి.
అలాగే పోలీసులో సర్వ్ చేయడం that different it is. అదే బార్డర్లో, ఇదే సొసైటీలో ఇది.
ఆ పేషెంట్స్
సో ఇద్దరు కూడా సర్వీసెస్ గ్రేట్ అదన్నట్టుగా. దాని తర్వాత మా మిత్రత్వానికి ఇవాళ మేము ఇక్కడ రావడం సుధాకర్ గారు కారణం మాకు. సుధాకర్ తర్వాత డాక్టర్ గారి దగ్గర రావడం వెంకట నరసయ్య గారు కారణం అన్నట్టుగా అది.
నేను తెచ్చుకున్నప్పుడు.
సో అందరికీ మీరందరూ కూడా ఇదే రకంగా మిత్రత్వం, భావన, భావజాలంతో ఫ్రెండ్ సర్కిల్గా ఉంటే ఉండాలని చెప్పని మా అభిలాష. డాక్టర్ గారు మాకు ఈ ఛాన్స్ ఇచ్చి అవకాశం ఇచ్చి మీతో మాట్లాడిపించినందుకు చాలా సంతోషం. Thank you doctor, thank you.
Last.
Sir superintendent of police, sir sub inspector of this thing Telangana, and highest position from the medical department, and sir again a police department, probably honourable honorary ASI as a this thing retired. వాళ్ళ సర్వీస్లలో తనవి తీర సర్వీస్ చేసేసి, ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక్కడ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఇక్కడ ఏఎస్ఐ, ఇక్కడ హోదాలు కాకుండా ఆ సర్వీస్లో ఉన్నప్పుడు ఒక అన్యోన్యమైనటువంటి ఒక ఫ్రెండ్షిప్ తోటి స్టిల్ they are intact. వాళ్ళ యొక్క ఫ్రెండ్షిప్ ఇంకా ఇదే విధంగా కలిసి ఉంది. అయితే అక్కడ కూడా గొప్ప ఏం లేదు. ఎందుకు నేను మీకు వీడియో చేయాలి? ఈ సమాజంలో అన్ని కొనలేనివి ప్రతి ఒక్కరు నేను ఏదంటే అది కొనగలుగుతా అనుకుంటారు. అన్నింటిని మనం కొనలేము. తర్వాత కొన్ని మిస్ అవుతుంటారు జనాలు. అమెరికాలో ఉండో, రష్యాలో ఉండో, యూకేలో ఉండో, ఏదో ఎక్స్ట్రాగా నాలుగు తిప్పుకుంటా మాట్లాడితే ఇంగ్లీషులో 10 రకాల బిల్డింగ్లో 10 అంతస్తుల బిల్డింగ్లు ఉంటే హ్యాపీనెస్ వస్తుంది అనుకుంటే, which is absolutely wrong. As a medical professor, నేను ఒక హెల్త్ డిపార్ట్మెంట్లో I'm a professor. నేను ఆర్మీలో ఒక 22 ఇయర్స్ సర్వీస్ చేసి ముగ్గురు రాష్ట్రపతులకు వైద్యం చేసినటువంటి ఒక డాక్టర్ నేను. My dear friends, అది ఏం చెప్తున్నా అంటే వీళ్ళు మిత్రులు ఈరోజు హన్మకొండ నుండి జనగాము ఒక పర్టికులర్ ప్లేస్లో నాటుకోడి దొరుకుతుందని భోజనానికి వచ్చినటువంటి ఒక గొప్ప విషయం నా హృదయాన్ని తట్టింది. ఇది మనం అందరం నేర్చుకోవాల్సిన విషయం. కొన్ని సందర్భంలో మనం మన పిల్లలతోటి కూడా కంఫర్టబుల్ ఉన్నాం, బట్ వేరాస్ మన ఫ్రెండ్స్ తోటి కంఫర్ట్ ఉంటుంది. ఈ మహనీయులు ఈ సమాజానికి ఎంత పెద్ద సందేశం ఇచ్చిండ్రో అర్థం చేసుకున్న వాళ్లకు అనంతం, అర్థం చేసుకోని వాళ్లకు చేసుకోవాల్సింది కూడా అనంతం అని నా యొక్క ప్రార్థన. అండ్ మనం వీళ్ళు ఈ మహనీయులు నిండు నూరేళ్ళు ఉండాలనేది ఆ భగవంతుని ప్రార్థిస్తున్నటువంటి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.